నమస్తే, welcome to Volga news. నేను అనుష. మనకు తెలుసు, నిన్న ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లిని జైల్లో వెళ్లి కలవడం, తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం చూసి, ఈ ప్రెస్ మీట్ లో భాగంగా పిన్నెల్లిపై అక్రమ కేసులు పెట్టారు అంటే తెలుసు, ఈవీఎంల ధ్వంసం కేసులో పిన్నెల్లిపై ఆ కేసు పెట్టడం జరిగింది. తర్వాత హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో జగన్ ఆ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంటే నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి అంటే అంత మంచి వ్యక్తి కాకపోతే నాలుగు సార్లు ప్రజలు గెలిపించుకుంటారు, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు అంటూ ఆయన డైరెక్ట్ గా టీడీపీకి కానీ జనసేనకి కానీ వార్నింగ్ ఇచ్చినట్లే మనకు కనిపించింది. ఎందుకంటే ఒకవేళ మీరు దీన్నే కంటిన్యూ చేస్తే, ఎందుకంటే గెలిచినప్పటి నుంచి మనం చూసుకుంటే దాడులు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఎవరు ఎవరి మీద చేసినప్పటికీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీ మీద చేసినప్పటికీ, టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ మీద చేసినప్పటికీ రాష్ట్రం అయితే ప్రశాంతంగా లేదు. ఇలా దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ దాడుల్ని ఇంకా ఆపండి, ఇంకా చాలు అనే అని జగన్ అయితే పిలుపునివ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ దాడులు ఇంకా ఆపకపోతే ఇంకా మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పి ఇండైరెక్ట్ గా జగన్ అయితే ఒక వార్నింగ్ ఇచ్చినట్టే మనకు కనిపించింది జగన్ మాట ద్వారా. అలాగే రెడ్ బుక్ గురించి కూడా జగన్ ప్రస్తావించడం జరిగింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రెడ్ బుక్లు పెట్టుకొని కేసులు నమోదు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు, బెదిరింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పి కూడా జగన్ చెప్పడం జరిగింది. సో ఇది ఇంకటితో ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా దీనికి కావాల్సిన విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి జగన్ చెప్పడం జరిగింది. అలాగే ఆ చాలా మంది వైఎస్ఆర్సీపీ నుంచి పార్టీ మారుతున్నారు అని వస్తున్న వార్తలకు కూడా జగన్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎవరు వెళ్ళిపోయినా ఆపే పరిస్థితి లేదు అని చెప్పి జగన్ చెప్పడం జరిగింది. మనం చూసుకుంటే అంటే ఎవరు వెళ్ళిపోయినా మనం ఆగమంటే ఆగరు కదా, వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే వెళ్తారు కాబట్టి ఎవరిని మనం ఆపే పరిస్థితి లేదు అని చెప్పి జగన్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని చూసి చాలా మంది మనం చూసుకుంటే అసలు జగన్ ధైర్యం ఏంటి, కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ఇప్పుడు నేతలు కూడా పార్టీ మారితే ఖచ్చితంగా పార్టీ కనిపించకుండా పోతుంది, అసలు పార్టీ భూస్థాపితం అయిపోతుంది, జగన్ అన్న వ్యక్తి పేరే ఇంకా రాష్ట్రంలో వినిపించదు అని అనేక కామెంట్స్ మనం గత ఓడిపోయినప్పటి నుంచి పదకొండు సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినప్పటి నుంచి మనం వింటున్నాం. అయితే జగన్ దాన్ని దేన్ని పట్టించుకోకుండా ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక, అంటే ఓడిపోయిన తర్వాత రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టారు ఆయన. ఓడిపోయిన వెంటనే పెట్టడం, తర్వాత మళ్ళీ ఇప్పుడు మాట్లాడడం మనం చూసాము. సో జనరల్ గా అయితే జగన్ ఆ గెలిచిన ఫైవ్ ఇయర్స్ లో ఏ ఒక్క రోజు కూడా మీడియా ముందుకు రాలేదు, మాట్లాడలేదు. కేవలం ఆయన చుట్టూ ఉన్న సలహాదారుల ద్వారానే ఆయన మాట్లాడడం జరిగింది, వారితోనే మాట్లాడించడం జరిగింది. అయితే మార్పు స్టార్ట్ అయిపోయిందా, జగన్ లో మార్పు స్టార్ట్ అయిపోయిందా అంటే అవును అనక తప్పని పరిస్థితి. ఎందుకంటే అసలు ఐదేళ్లలో మీడియా ముందుకే రాని జగన్ ఓడిపోయిన తర్వాత ఇప్పటికే రెండు సార్లు మీడియా ముందుకు రావడం కానీ, ఆ ప్రతి ఒక్కటి అంటే క్షేత్రస్థాయిలో ఆయన ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నారని అయితే ఆ మనకి పూర్తిగా అర్థమవుతోంది. అదే విధంగా మనం చూసుకుంటే అంటే ఎక్కడ జగన్ లో ఆ భయం లేకుండా ఆయన మాట్లాడడం, అంటే మాకు ఈ పదకొండు సీట్లు వచ్చినప్పటికీ నలభై శాతం ప్రజలు మా వెనక ఉన్నారు, జస్ట్ పది శాతం వాళ్ళకు ఓట్లు ఎక్కువ రావడం వల్ల వాళ్ళు గెలిచారే తప్ప నలభై శాతం ప్రజలు మా వెంటే ఉన్నారు అన్న ధైర్యం జగన్ ని మళ్ళీ ముందుకు నడిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ కేసుల విషయంలో అయితే కొంత జగన్ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఒకరిపై అంటే ఒకదాని తర్వాత ఒకటి ఆ రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి కంటే ఎక్కువగా ప్రెసెంట్ అయితే టీడీపీ గవర్నమెంట్ కక్ష సాధింపు మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తోంది. మనకు తెలుసు, ఇంతకు ముందు అంటే ఎవరైనా సరే ఏ పార్టీ వచ్చినా సరే ఇదే జరుగుతోంది. రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి మొదట తాము కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన తరువాత అవన్నీ అయిపోయిన తర్వాత తర్వాత డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టడం వల్లే ఈ ఫైవ్ ఇయర్స్ టైం వేస్ట్ అయిపోతుంది. సో గతంలో వాళ్ళు అలా చేస్తారని చెప్పి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఇలా చేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చిన ఒకవేళ వైఎస్ఆర్సీపీ వస్తే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. అదే కాకుండా ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ కూడా అట్లీస్ట్ ఇక్కడి నుంచి మనం మార్పు చేద్దాం, మనం ఇది ఈ కక్షపూరిత రాజకీయాలకి స్వస్తి పలుకుదాం అని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు మొదటి నుంచి నేను రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ చేస్తానని చెప్పారో, లేదంటే సంపద సృష్టిస్తాను, ఆ సంపద సృష్టించిన సంపదను ప్రజలకు పంచిపెడతానని చెప్పి ఒక స్లోగన్ చెప్పారో, ఆ స్లోగన్ కు కట్టుబడి ఆయన సంపద సృష్టించే విధంగా ఆలోచనలు చేస్తూ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఏవైతే కంపెనీస్ తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి రావాలనుకుంటున్నారో ఆ దిశగా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ను గతంలో ఏ విధంగా అయితే డెవలప్ చేస్తారో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ను కూడా డెవలప్ చేసి అమరావతి మీద ఫోకస్ చేసి ఆంధ్రప్రదేశ్ కంటూ ఒక క్యాపిటల్ను ఆయన ఫామ్ చేసి ప్రతి ఒక్కటి ఆయన ఏదైతే అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలన్నీ ఉన్నాయో ఒకవైపు పోలవరం, ఒకవైపు అమరావతి విధంగా డెవలప్మెంట్, ఆ నిరుద్యోగులకు ఆ ఉద్యోగ నోటిఫికేషన్స్, ఈ విధంగా వీటన్నింటి మీద ఫోకస్ చేసి ఈ కక్ష సాధింపు చర్యలకు స్వస్తి పలికితే మాత్రం ఖచ్చితంగా మార్పు ఆ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ముందు గవర్నమెంట్ అది చేసింది కదా, అదే అదే మనము చేద్దామని అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ఇది ప్లేట్ తిరగబడుతుంది అంటారు కదా, ఆ విధంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళ మీద కక్ష సాధింపులు ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందే తప్ప దీనికి ఒక ఎండ్ ఉండదు. అలాగే రాష్ట్ర అభివృద్ధి కుంటి పడుతుందే తప్ప దీనివల్ల ఎటువంటి ప్రయోజనం ఎవ్వరికీ ఉండదు. సో ఇప్పటికైనా టీడీపీ అలాగే జనసేన ఆ వారు ఏవైతే చెప్పారో మేము అభివృద్ధి మీద ఫోకస్ చేస్తామని చెప్పి దాని మీద ఫోకస్ చేసి ఈ కక్ష సాధింపు కొంత బ్రేక్ ఇచ్చి ముందు అభివృద్ధిని ముందు ఫస్ట్ లైన్లో పెట్టి మిగిలినవన్నీ సెకండ్ లైన్స్లో పెడితే ఆ రాష్ట్ర ప్రజలకు ఇదొక మంచి విషయంగా ఉంటుంది. అలాగే ప్రతిపక్షంలో ఉన్నవారు కూడా దాన్ని అర్థం చేసుకొని నెక్స్ట్ ఒకవేళ వారు వచ్చినా సరే ఖచ్చితంగా వీళ్ళు చేసింది అంటే లాస్ట్ టైం మనం చేసినట్టు వాళ్ళు చేయలేదు కాబట్టి ఈసారి మనం కూడా అలా చేయకూడదు అని బుద్ధి తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది. మరి చూడాలి, కేసులు అయితే వైఎస్ఆర్సీపీ నేతల మీద వరుసగా ఉంటాయని చెప్పి అయితే వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో తెలీదు. అయితే మున్ముందు కొన్ని రోజుల్లో అయితే మనకి ఫుల్ క్లారిటీ వస్తుంది. Keep watching Volga news.